హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? ఇవాళ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి అగ్రజ టౌన్షిప్లో రెడ్డి హాస్టల్ భవన నిర్మాణం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు, ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులందరూ కూడా విచ్చేశారండి. వివిధ గ్రామాల నుంచి రెడ్డి సంఘం అధ్యక్షులు, మిగతా రెడ్డి బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా అంటే చాలా ఆనందోత్సాహాల మధ్యన రెడ్డి హాస్టల్ భవనాన్ని ప్రారంభించారు. ఆ వీడియోను మనం చూడబోతున్నాం. ఈ హాస్టల్ భవన నిర్మాణానికి మన రెడ్డి సంఘం అధ్యక్షులు, రెడ్డి బంధువులందరూ కూడా ఎంతగానో కృషి చేశారు. ఈరోజు ఇంకా సక్సెస్ అయ్యారు. ఆ వీడియోను చూడబోతున్నాం.
అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా సాఫ్ట్వేర్ కంపెనీల యొక్క వాళ్ళ తండ్రి గారు తల్లి గారి పేరు మీద వాళ్ళు నిర్మాణం చేద్దామని కొంత మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళ నుంచి సమాధానం రాగానే తప్పకుండా నారాయణ రెడ్డి గారికి తెలియజేస్తా. నా తరపున ఏ సహాయమైనా చేయడానికి నేను నిరంతరంగా సిద్ధంగా ఉంటా. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా సిద్ధంగా ఉంటారని మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నా. ఈ అవకాశము ఇచ్చినందుకు ఈరోజు ఇక్కడ దాదాపు ఒక 2 గంటల టైం కేటాయించాలని నన్ను ప్రెసిడెంట్ గారు ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా 2 గంటల టైము ఖచ్చితంగా కేటాయించిన తర్వాతనే వెళ్తా. అందుకే పెద్దలందరూ మాట్లాడితే మొదట రవణ గారిని కూడా మాట్లాడమని చెప్పిన, బట్ వాళ్ళు నాకు కమ్యూనికేషన్ లోపం వల్ల ఇచ్చారు, పాపం వారిని మాట్లాడమని చెప్పిన. తప్పకుండా అందరికీ ధన్యవాదాలు. మీ అందరి ఆశీర్వాదంతో ఈ రెడ్డి సంక్షేమ భవనం దినదిన ప్రవృద్ధిమానంగా ఎదిగి వేలాది మంది విద్యార్థులకి, విద్యార్థిని విద్యార్థులకి, బాలికలకు, మెన్స్కి, ఉమెన్స్కి, బాయ్స్ అండ్ గర్ల్స్ అందరికీ కూడా వేలాది మంది ఉద్యోగాలు సాధించాల ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో కూడా, అలాగే సాఫ్ట్వేర్ రంగంలో కూడా మరింత ఉన్నతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై రెడ్డి, జై జై రెడ్డి.
ఎందరికి చేయగలుగుతాం, ఎందరికి ఆర్థిక సాయం చేయగలుగుతాం, ఎందరికి రాజకీయంగా పదవులు వస్తాయి, ఎందరికి ఉద్యోగాలు వస్తాయి అనేది కాదు. అందుకొరకే విద్య ద్వారానే మన రాత మారుతుంది. దాని కొరకే ఇలా ఇంత మంచి సముదాయం మరి ఇలా మనం నిర్మాణం చేసుకున్నాం. మా నల్ల నారాయణ గారి, రామరెడ్డి అన్న, మిగతా కార్యవర్గాన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా.
ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి నిజంగా కూడా ఇది నల్ల నారాయణ రెడ్డి ఇల్లు, రామరెడ్డి అన్న ఇల్లు, అన్న కార్యవర్గ సభ్యులు ఇల్లు అన్నట్టు అంత కష్టపడి ఈరోజు ఈ బిల్డింగ్ నిర్మాణం చేసిండ్రు. అందుకే నేను వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి రెడ్డి సంఘం నాయకులందరూ వచ్చి మాకు సార్ అన్ని సంఘాలకు ఇస్తున్నాం, మాకు కూడా కష్టం కావాలని చెప్పి వారు కోరడం, ఖచ్చితంగా ఇక్కడ ఎంత స్థలం ఉన్నా మీకు ఇప్పించి మరి భవన నిర్మాణానికి కూడా కోటి రూపాయలు నేను హామీ ఇచ్చిన. ఎందుకంటే ఇలా మీరు ఆదర్శమైతే ఇలా మిగతా సామాజిక వర్గాలు కూడా ముందుకు పోవటానికి పోటీతత్వం ఉండాలి. ఒక కుల సంఘం రెడ్డి సంఘం ఈ రకంగా జరుగుతుందంటే రేపు ఇంకో కుల సంఘంలో కూడా మిమ్మల్ని పోటీగా కావచ్చు, స్ఫూర్తిగా తీసుకోవచ్చు. ఏదైనా పోటీ తత్వంతో ఆ సంఘము రెడ్డి సంఘం ఎందుకు ఈ రకంగా జరుగుతుంది, మిగతా సంఘాలు ఎందుకు జరగలేకపోతానేటటువంటి ఒక పోటీ తత్వం కూడా మీ ద్వారా పెరుగుతుంది.
ఇవాళ మనం ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి రెడ్డి వసతి గృహం ఈ రోజు ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రారంభోత్సవం అనేది చాలా అంటే చాలా ఆర్భాటంగా చేశారు. అన్ని రకాల కార్యక్రమాలతో ఇంకా ఈ కార్యక్రమం అనేది సంపూర్ణమైంది. ఇక్కడ మనకు ఆదిలాబాద్ రెడ్డి సంఘం అధ్యక్షులు ఉన్నారండి. అందరికీ నమస్కారం సార్.
నమస్కారం.
ఇప్పుడు మనం రెడ్డి సంఘ వసతి గృహం అయితే కంప్లీట్ చేసుకున్నాం సార్. ఇది ఎన్ని రోజుల క్రితం స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ?
2 years.
2 years అవుతుంది. ఓకే.
2 సంవత్సరాల క్రితం దీనికి గౌరవనీయులైనటువంటి మాజీ శాసనసభ్యులు
ఓకే
మంత్రివర్యులు జోగురామన్న గారు ప్రభుత్వ నిధి నుండి 75 లక్షల రూపాయలు మనకి ఇవ్వడం జరిగింది.
సార్.
దాని ద్వారా ఫస్ట్ మొదటి స్లాబు కంప్లీట్ చేసుకోవడం, ఆ తర్వాత గ్రామాలలో జమ చేసినటువంటి విరాళాలని మా దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బుని గ్రామస్తుల యొక్క అందరి యొక్క అభిప్రాయాల ప్రకారం మనము ఈ భవనముని నిర్మాణం చేసుకుందాం అని అనుట వలన కార్యవర్గం తీర్మానం చేసి ఆ డబ్బులతోని ఈ భవనంని మన కింది భాగం పోర్షన్ని మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది.
జరిగింది. ఇంకా ఇంకా అది ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్.
ఎక్స్టెన్షన్ అంటే ఇప్పుడు దానికి దాతలు ఒక నలుగురు ఆ పైన అంతస్తుని నిర్మాణం చేయడం జరిగింది, కంప్లీట్ అయింది.
దాతలు కావాలి.
ఇప్పుడు మేము మా యొక్క సంఘ తీర్మానం ప్రకారము ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు ఆ పై అంతస్తులో ఒక్కొక్క గదిని నిర్మాణం చేయడానికి కనీసం మేము ఒక 5 లక్షల వారి నుంచి కోరడం జరుగుతున్నది. అటువంటి వాళ్ళు ఎవరన్నా కూడా ఈ యొక్క జ్ఞాపకార్థం లేదా తన యొక్క సంతానంకు కూడా కొందరు పేరు పెట్టుకున్నందుకు ఆ అవకాశం మేము ఇవ్వడానికి సంసిద్ధత వ్యక్తం పరిచినాం.
అవును సార్, పెట్టుకుంటాం.
కొందరు ముందుకు రావడం జరిగింది, కానీ ఇంకా కార్యరూపం దాల్చలేదు.
దాల్చలేదు.
అది అయితే మాత్రం దాన్ని పూర్తిగా ఈ భవనంని ఒక రూపంగా కంప్లీట్ చేయకపోవడం జరుగుతుంది.
సార్, మరి మెయిన్ ఇప్పుడు వసతి గృహం అయితే ఏర్పాటు చేసింది కదా సార్, దీని ముఖ్య ఉద్దేశం ఏంటి?
వసతి గృహం యొక్క ముఖ్య ఉద్దేశము మన గ్రామాలలో ఉన్నటువంటి ఎందరో తల్లిదండ్రులు తమ పిల్లల కొరకు ఆదిలాబాద్లో నివాసం ఏర్పరచుకొని అచ్చుడు వ్యవసాయంకు అనుబంధంగా ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతున్నది.
అవును సార్. అవును సార్, ఇబ్బందులు పడతారు వాళ్ళు. అవును.
అదొకటి దృష్టిలో పెట్టుకున్నాము. రెండోది పూరెస్ట్ ఎక్కడ నిరుపేద కుటుంబాలు ఉన్నటువంటి మన సమాజంలో వాళ్లకు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లలు కానీ వాళ్ళకు మనం కొంత కొంత మనం వాళ్ళకు అవకాశం కల్పిద్దాం.
మగ పిల్లలు కానీ. అవును.
అట్లా కొంత స్వచ్ఛందంగా కూడా మా రెడ్డి సమాజంలో నడపబడుతున్నటువంటి పాఠశాలలు ఒక్కొక్క పాఠశాల నుంచి 5గురికి ఉచితంగా మేము ఫీజు లేకుండా విద్యని అందిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
అవునా?
దాని ద్వారా ఇక్కడ మేము వసతి గృహం నడిపిస్తే ఆ పీడితోని అంటే ఈ ఇక్కడున్న పిల్లల్ని మనం అక్కడికి పంపిస్తే వాళ్ళకు ఎడ్యుకేషన్ ఫ్రీ వస్తున్నది.
అవును.
రెండోది వసతి గృహంలో కూడా కంప్లీట్ ఫ్రీ చేస్తే దానికి ఒక విలువ ఉండదు.
ఉండదు. అవును.
ఎంతో కొంత కొంచెమన్నా డబ్బు తీసుకుంటే దానికి ఒక పరమార్థం ఉంటుంది. నడాలంటే మనకు దీనికి ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఉంటారు ఇక్కడ పనిచేసేటోళ్ళు, కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించాలంటే కొంత మనకు రోజు ఒక్కొక్క విద్యార్థికి 100 రూపాయలు ఖర్చు చేసే అవసరం ఉన్నది.
అవును సార్. అవును. అవసరం ఉంటది. అవును.
కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని అందుకే మనం ఏం చేస్తున్నామంటే మనం ఈ కార్యక్రమం ద్వారా కూడా ఎందరో మందికి మనం విజ్ఞప్తి చేసినాం, ధనవంతులు మీ డబ్బులు ఏమన్నా మీరు ఒక ఇంత సంపాదిస్తే అందుకే ఒక 1% అన్నా మన సంఘ ఈ వసతి గృహంకు కేటాయించవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది.
సంఘానికి.
అది పాజిటివ్గా ఉన్నది.
సరే.
జరగబోయేది మేము జూన్లో దీన్ని ఏ విధంగా ప్రారంభం చేయాలా, ఏ విధంగా దీన్ని నడపాలా అనే దాని మీద ఇంకా తర్జన భర్జనలు నడుస్తున్నాయి. అందరి యొక్క అభిప్రాయం మేరకు కార్యవర్గ తీర్మానము, గ్రామస్తుల యొక్క ఆలోచనలు అవన్నిటిని కూడా పరిధిలో తీసుకొని మును ముందు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ప్రయత్నం చేస్తుంది సార్. ఇంకా ఇప్పుడు మనకి ఈ ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంది సార్, వసతి గృహం ప్లేస్. మరి ఈ ప్లేస్ వచ్చేసి ఎవరైనా దాత ఉన్నారా మనకు? ఈ ప్లేస్ ఎవరు లేదు సార్, మనమే తీసుకుందాం.
ప్లేసుకు దాత ఎవరు లేదు, Government place, government place allot చేసిండు.
Government place. అలా చేసి ఓకే.
రామన్న గారి యొక్క హయాంలోనే అలాట్ చేయడం జరిగింది. భూమి పూజ కూడా ఇద్దరు మినిస్టర్లతో చేయించడం, ఇంద్రకరణ్ రెడ్డి గారు మరి తర్వాత రామన్న గారు.
అవును. రామన్న గారు.
అప్పుడు ఈ కార్యక్రమం నడిచింది. కొన్ని రోజులు స్తబ్దగా అయిపోయినాక రామన్న గారు చాలాసార్లు కలవడం జరిగింది కార్యవర్గ సభ్యులు. ఆ తర్వాత అతడు ఒక 25 అంటే 25 లక్షలు ఒక పరి రిలీజ్ చేస్తే అది కేవలం బునాది వరకే అయింది.
అవును సార్.
తర్వాత మేమన్నాం, నువ్వు చేసింది బునాదికి అయిపోయింది సార్, ఇది ఏం లాభం లేదు అని అంటే అప్పుడు మేమన్నాడు, మేము మీకు ఎంత నేను చేయగలుగుతా, కోటి రూపాయలు నేను హామీ ఇచ్చిన అని చెప్పి మాకు 50 లక్షల మరలా తన యొక్క నిధుల నుంచి, ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధుల నుంచి మనకు అలాట్ చేయడం జరిగింది.
<laughs> మరలా 50 లక్షలు
ఈ రెండు కూడా కాంట్రాక్ట్ బేస్.
కాంట్రాక్ట్
దీంట్లో మనకి ఎటువంటి డబ్బులు ఇచ్చేది కాదు, డబ్బులు తీసుకునేది కాదు.
తీసుకునేది లేదా?
కాంట్రాక్టర్సే చిన్న చిన్న కింది వరకు చేసిండు, పైన అంతస్తు దాకా పైన మనకు స్లాబ్ వరకు ఇంకో కాంట్రాక్ట్ చేసిండు.
అవును.
తర్వాత మనం స్వతహాగా మన దగ్గర ఉన్నటువంటి డబ్బులతో, సంఘపరంగా ఉన్నటువంటి డబ్బులతోని ఈ భవనం నిర్మాణం చేయడం జరిగింది.
అవును. జరిగింది. ఇప్పుడు మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాల, ఇప్పుడు మన సంఘాలు ఏవైతే ఉన్నాయో అన్ని సంఘాల సహకారం ఉందా సార్ ఇప్పుడు ఇక్కడ జరిగిన దానికి?
మేము ప్రతి విలేజ్కు ప్రతి గ్రామం కూడా పోతున్నాం.
అవును, వేరే సంఘ, అదే సార్, మన సంఘాలు, మన సంఘాలు.
వేరే మన సంఘాలే మా వాళ్ళు మాకన్నా ముందున్నటువంటి సంఘ బాధ్యులు గ్రామాలలో చైతన్యం తీసుకొచ్చి ప్రతి గ్రామంలో గ్రామ సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మేము కంటిన్యూ చేస్తూ ప్రతి ఒక్కరిని మోటివేట్ చేస్తుంటే మనకు గ్రామాల నుంచి చాలా మంది విరాళంగా ఇవ్వడం జరిగింది. కొన్ని గ్రామాలు చిన్నగా ఉంటాయి, వాళ్ళ స్థాయికి మేము ఇప్పుడు ఇయ్యము తర్వాత ఇస్తామన్నటువంటి వాళ్ళని కూడా మేము ఎక్కువ నొప్పించకుండా ఇచ్చిన వాళ్ళ నుంచి తీసుకొని వాళ్ళు దీన్ని చూసి కొందరు గ్రామస్తులు ఇది చాలా చక్కగా నడుస్తున్న కార్యక్రమం, దీంట్లో మాకు భాగస్వామి ఉండాలి, అయితే మాది అనేటువంటి చెప్పుకున్నందుకు ఒక వీలైనటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ప్రతి విలేజ్ వాళ్ళు కూడా రావడం జరిగింది, ఇవ్వడం జరిగింది.
అవును. అవునవును. అవును.
ఆ డబ్బులు మేము ఇప్పుడు దాంతో కొన్ని మా చిట్టి నడిపిస్తున్న సంఘపరంగా ఆ చిట్టి డబ్బులు, తర్వాత మేము ఉన్న ఈ 2 సంవత్సరాల నుంచి బ్యాంకులో పెట్టినటువంటి మా డబ్బుకు కూడా ఒక 3 లక్షల వరకు మాకు వడ్డీ వచ్చింది.
అవును సార్.
ఇవన్నిటిని జమ చేసుకొని ఈ విధంగా ఈ నిర్మాణం చేయడం జరిగింది. ఇయ్యాల కూడా ఈ కార్యక్రమం ఇంత పెద్ద కార్యక్రమం జరగాలంటే మా వ్యాపార విభాగము వాళ్ళ యొక్క సహకారంతో, తర్వాత మేము కూడా వాట్సాప్లో పెడితే ఇప్పటి వరకు కనీసం ఒక 2.5 లక్షల రూపాయలు కూడా మన వాళ్ళు దీని ఈ కార్యక్రమం నిమిత్తం విరాళాలు ఇచ్చి ఇవ్వడం జరిగింది.
సార్. రెడ్డి బంధువులు ఇవ్వరండి.
ఇంకా కొందరు ఇప్పుడు ఇయ్యతందుకు కూడా ఇంకా ముందుకు వస్తుంది. అటువంటి డబ్బుని మేము దీనికి హాస్టల్ కొరకు వినియోగిస్తామని చెప్పి వాళ్ళకు హామీ ఇవ్వడం జరుగుతుంది.
జరిగింది. ఓకే సార్. మరి మన ఛానల్ ద్వారా మీరేమైనా మన రెడ్డి బంధువులకి మెసేజ్ చెప్పాలంటే కూడా చెప్పొచ్చు సార్.
చెప్పండి.
అంటే ఇప్పుడు ఈ రోజు చూసినాం సార్, మన ఎక్కువ సంఖ్యలో అయితే పురుషులే హాజరైనరు.
మంచిది. అది చెప్పాం మేము ప్రతి కార్యక్రమంకు ప్రతి గ్రామస్తులందరికీ కూడా ఫోన్ల ద్వారా, టీవీల ద్వారా, వార్తా పత్రికల ద్వారా ప్రసారం చేసి ఎక్కువ సంఖ్యలో స్త్రీల యొక్క భాగస్వామ్యం ఉండాలి.
అదే సార్, అదే. <laughs> అవును సార్.
అది లేకుంటే మనుగడ ఉండదు.
అవునవును.
ఎంతమంది పురుషులు ఉన్నంతసేపు అది అప్పటి పూర్తనే అవుతుంది. ఇప్పుడు మమ్మల్ని పంపించాలన్నా ఒక ఆడదిగా మా భార్యలు మమ్మల్ని సహకరించకుంటే మేము ఇంత దాకా రాం.
అవును.
వాళ్ళ యొక్క ప్రమేయం ఉంటుంది.
అవునవును.
కానీ వాళ్ళు మేమేమంటున్నాం అంటే ముందుకు రండి, ఎక్కడనో ఉండి బయట ఉండి మమ్మల్ని సాయం చేసి మమ్మల్ని పంపించుడు కాకుండా మీరు కూడా క్రియాశీల పాత్ర పోషించినాడే.
అవును సార్, కంపల్సరీ రావాలి. అవునవును.
ఎప్పుడైతే సమానం అంటున్నామో 30% 50% అన్నప్పుడు మన వాళ్ళు ఎందుకు వెనక వస్తున్నారో అర్థం కాకూడదు.
అవునవును సార్. అవును. అవును.
ప్రతి భర్త కూడా చెప్పినాం ఈసారి, మీ భార్యని తీసుకొని రావాలరు, తప్పకుండా రండి.
ఆ! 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 ఆ!
అందుకోసం మేము కొంత ఎక్కువ కూడా ఎక్స్ప్లెనేషన్ చేసినాం.
ఆహా!
మేము ఒక 500 మంది మొగలు చెప్తే 500 ప్లస్ 500 1000 మంది వస్తారని చెప్పి ఆశించాం.
హ్మ్.
కానీ దాని ద్వారా మేము చాలా ఫెయిల్యూర్ ఉన్నాం.
ఆహా!
ఇక మా మహిళా సంఘ సభ్యులు కూడా దీంట్లో కొంచెం క్రియాశీలంగా పనిచేసి ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ పోతూ అందరినీ కూడా కార్యోన్ముఖులుగా తయారు చేసి ఈ కార్యంకు సిద్ధికి వాళ్ళ యొక్క పూర్తి సహాయ సహకారాలు ఉండాలి.
పర్లేదు సార్. హ్మ్. హ్మ్. అవునవును. అవునవును. అవును. కొంచెం చైతన్యం చెయ్యాలి. ఆ! ఆ!
ఇవాళ మా ప్రెసిడెంట్ గారి యొక్క భార్య ఒక్కళ్ళే పూజ ఖర్చులకు ఆమె ఎంతో ఇబ్బంది పడ్డది.
హ్మ్. ఇబ్బంది పడింది. అవును సార్.
అది కూడా మేము చూసినాం. కానీ మా ఎక్కడికి వెళ్ళి తయారు చేద్దామన్నా మన ఆడవాళ్ళకు రావాలా, ఆ స్ఫూర్తిదాయకమైనటువంటి పరిస్థితి తీసుకురానందుకు మా వంతు కృషి చేస్తాం.
అవును. అవునవును. హ్మ్. హ్మ్.
మా మహిళా సంఘం కూడా ఇంకా ఈడికెళ్ళి ఇంకా పకడ్బందీగా చేస్తారని మేము ఆశిస్తున్నాం.
ఆ! అవునవును. చెయ్యాలి సార్ కంపల్సరీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై రెడ్డి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై రెడ్డి. జై రెడ్డి. మన రెడ్డి సంఘం మహిళా అధ్యక్షులు ఉన్నారండి. వీళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తారు. ఇప్పుడు మన Reddy hostel building inauguration జరిగింది కదా, దాని గురించి మరి మన మహిళా మనులు ఎంతవరకు ఇక్కడ కంట్రిబ్యూట్ చేశారు, అవన్నీ కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి మహిళా అధ్యక్షులను అడిగి తెలుసుకుందాం. నమస్కారం అక్క.
నమస్తే అండి. <laughs> నమస్తే శిల్ప.
చెప్పండి, మరి మనం ఈరోజు రెడ్డి హాస్టల్ బిల్డింగ్ అయితే ఓపెన్ చేసుకున్నాం. మరి మహిళా మనులు అయితే చాలా తక్కువ సంఖ్యలో వచ్చారక్క. చెప్పండి, మరి ఎట్లా మనం మన ఛానల్ ద్వారా ఏం మెసేజ్ ఇద్దాం వాళ్ళకి?
మహిళా మనులు రావాలండి, చాలా వరకు రావాలి. మనం విలేజ్లోకి వెళ్ళి ప్రతి విలేజ్కి వెళ్ళి చెప్పాలన్నట్టు వాళ్ళకి, ఇక్కడ హాస్టల్ ఉంది, ఇక్కడ మంచి సదుపాయాలు ఉన్నాయి, అన్ని కల్పిస్తున్నాం మేము, మీరు రండి అని చెప్పాలి వాళ్ళకు.
ఆ, ఆ. ఉమ్, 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 ఉమ్.
అయితే వాళ్ళు వస్తారు. మంచి మేము కూడా మహిళా తరపు నుండి 2 lakhs వరకు ఇచ్చాము, చిట్టి వేసి 2 lakhs వరకు ఇచ్చాము ఇక్కడ హాస్టల్ బిల్డింగ్ కోసం.
ఆహా. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అందరిదని ఉమ్మడి కుటుంబం లాగా రావాలి, అయితేనే సక్సెస్ అయిద్ది ఏదన్నా.
అవునవును. ఇప్పుడు ఇక్కడ మన రెడ్డి మహిళా అధ్యక్షుల ఉద్దేశం ఏంటంటే, మామూలుగా పురుషులు వస్తున్నారు, వాళ్ళు కూడా మన రెడ్డిల పని అని చెప్పేసి లేడీస్ ని కూడా తీసుకొని వస్తే ఎక్కువ మంది ఇక్కడ పార్టిసిపేట్ చేసే వాళ్ళని శ్రీదేవక్క ఉద్దేశం. అంతేకాకుండా మనం కూడా స్వయంగా ఇది మన ఇంట్లో పని అనుకోని రావాలి. ఎందుకంటే మన పిల్లల ఫ్యూచర్ కోసమే ఇక్కడ హాస్టల్ బిల్డింగ్ అనేది నిర్మించుకున్నాం కాబట్టి ఇది మన పని అనుకొని మనం కూడా మహిళలం స్వయంగా ముందుకొస్తేనే ఇంకా ప్రతి కార్యక్రమం అనేది కూడా విజయవంతం చేసుకోగలుగుతాం. అంతేనక్క మీ ఉద్దేశం?
అంతే అంతే. అన్ని ప్రోగ్రామ్స్ కూడా సక్సెస్ చెయ్యొచ్చు అన్నది.
అంతే అండి.
ఇప్పుడు బతుకమ్మ పండుగ అనుకోండి, అన్ని ఉన్నాయి. కార్తీక మాసంలో వన భోజనాలు అన్ని కూడా సక్సెస్ చేయొచ్చు. అందరు రావాలి, మనదనుకొని వస్తేనే ఏదైనా సక్సెస్ అయింది నా ఉద్దేశం.
సక్సెస్ అవుతుంది. ఓకే. Okay, thank you.
Thank you.
ఇదండి ఇవాల్టి వీడియో. మన పెద్దలందరూ కూడా రెడ్డి వసతి గృహాన్ని ఎంతో మంచి ఉద్దేశంతో ఆరంభించడం జరిగింది. మన రెడ్డి బంధువులందరూ కూడా వారి వారి పిల్లల భవిష్యత్తు కోసం ఈ వసతి గృహాన్ని వినియోగించుకోవాలని, అలానే మన రెడ్డి బంధువులందరూ కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.